哎、嗯，他发票去，没了、嗯。 పది లక్షల కార్యక కుటుంబానికి ఇవ్వడం అంటే దాని అర్థము ప్రభుత్వానికి తెలుసు అమ్మాయి చనిపోయిందనే విషయాన్ని ప్రభుత్వానికి తెలుసు ప్రభుత్వానికి తెలుసు కాబట్టి అమ్మాయి తల్లిదండ్రులకు జిల్లా మంత్రులు వచ్చి పరిహారం ఇవ్వడం జరిగింది కానీ ఆ రోజున ప్రజా సంఘాలు కానీ కుల సంఘాలు కానీ మానవతావాదులు కానీ కుల సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ మానవతావాదులు అందరూ కూడా ఆరోగ్య డిమాండ్ ఏంటంటే మా కుటుంబానికి ఒకవేళ ఆ బాలిక చనిపోయితే చనిపోతే ఇరవై లక్షలు పరిహారం ఇవ్వాలి ఐదు లక్షల ఐదు లక్ష ఐదు ఎకరాల పొలం ఇవ్వాలి అలాగే ఆ పిల్లలను ప్రభుత్వమే ఇద్దరు పిల్లలను చదివించాలి ఆ కుటుంబానికి వారి యోగ్యతను బట్టి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనే విషయాన్ని గురిక ఆ రోజు మేము డిమాండ్ చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వము ఆ నిర్ధారణకు వచ్చిన తర్వాత అమ్మాయి చనిపోయింది అనే నిర్ధారణ వచ్చిన తర్వాత నేను పరిహారం ఇవ్వడం పరిహారం ఇచ్చారు కానీ ప్రభుత్వములో ప్రజా సంఘాలు కుల సంఘాలు మానవ చేసిన డిమాండ్ను పరిశీలించకుండా మరి ఇంకొక సంఘటన జరగడం ఇతను నిజంగా జరిగిన సంఘటనను అందరం ఖండిస్తున్నాం మొత్తం ఖండిస్తుంది కానీ ఆ ఖండించే విధి విధానంలో మేము చేసే ఇంకొక ఇన్నొకం గుడికి ఏంటంటే అసలు ఈ సంఘటన ఇంకా ఎంతమంది బలిపరచు కావాలి ఈ సంఘటన కారకులు ఎవరు ఈ సంఘటనలో ప్రధానమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెలిగి తీయమని మేము చెప్తున్నాం సభ్య సమాజంలో ఉన్న అంత డిమాండ్ అంత గుడికి ఏంటంటే మా డిమాండ్ అంత గుడికి ఏంటంటే నిజానిజాలు బయటికి వెయ్యింది నిజానిజాలు పెరిగి తీయడంలో స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు అలాగే పార్లమెంట్ సభ్యులు గారు సొంత ఊరు ఆ గ్రామంలోని నిజాలు నిజాలు తీసుకోకుండా లోక ఇప్పుడు కొందరు ఏమంటున్నారు లాకప్ డెత్ అని అంటున్నారు కొందరు ఏమంటున్నారు అగ్రో అన సంఘటనకి కొందరు అంటున్నారు కాబట్టి ఇవన్నీ ఒకదానికోటి పెనవేసుకుంటున్నాయి దీనివల్ల ఎంతమంది బలిపరిచుకోవాలి నేను కాకమున్న ఒక సిఐ ఎస్ఐ గారు కూడా సస్పెండ్ అవ్వడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఒక ఒక హత్య జరిగడం జరిగింది కాబట్టి ఈ సంఘటనను గురిస్తా ఎప్పుడు పెట్టాలి మేము కూడా ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే అలాగే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఉంటే ఈ సంఘటన పైన ఎందుకంటే సుగ్రామమైనటువంటి గుచ్చుమరి గ్రామంలో జరిగిన సంఘటన కాబట్టి నిజానిజాలు బయటికి రావాలి అంటే ఖచ్చితంగా సిబిసిఐడితో ఎంక్వైరీ చేసినప్పుడు నిజానిజాలు బయటకు వస్తాయి లేదా మానతవాదిలో త్రిసభ కమిటీ ఏంటి అలాగే మీరు ఏదో ఒక పరిహారం ఇస్తాము ఇది ఇది అంటే ఇంకెంతమంది తవడానికి ఉండాలో కాబట్టి ఏ పోలీస్ వ్యవస్థ కానీ ఎవరిని కూడా మేము సిద్ధించట్లేదు మేము చెప్పే డిమాండ్ ఏంటంటే నిజాన్నిజాలు మీకు తీయండి ఎవరికైనా అన్యాయమే కాబట్టి మానవ హక్కులు కూడా ఖచ్చితంగా ఈ సంఘటన పైన ఉండాలనేది కూడా నా వినపము కాబట్టి నేను ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేసిన ఏంటంటే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభు ఈ ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వ నాయకులు కానీ ఉంటే ఈ సంఘటన పైన మొత్తం ఎంటైర్ ఎపిసోడ్ మీద మీరు సిబిసిఏడ్ వేయాలి సిబిసిఏ వేసిన తర్వాతనే నిజానిజాలు బయటకు వస్తాయి కాబట్టి ఎవరినో బలిపసం చేద్దామంటేగా అంటే నిజానిజాలు బయటికి రానంత వరకు కూడా ఇలా ఇట్లాంటి సంఘటనలు సమాజంలో పునరావృతం అవుతాయి ఆ పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ని నిజమైన వ్యక్తులకు శిక్షింపబడాలి వాళ్లకు దోషులుగా నిర్దేశించబడాలి adalah di man